హాయ్ అండి, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా గ్యాప్ వచ్చేసింది కదండి, మ్యారేజ్కి వెళ్ళడం వల్ల కుకింగ్ వీడియోస్ పెట్టలేకపోయాను. ఈరోజైతే మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఫస్ట్ జుట్టు ఊడిపోకుండా ఉండాలి అంటే హెయిర్ కోసం ఇలాంటివన్నీ కూడా మనం రెసిపీస్ రోజు వాడుతూ ఉండాలండి. అదే టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. క్యాబేజీ శనగపప్పు అయితే వేసేసుకుందాము. నేను పొయ్యి మీద ప్యాన్ అయితే స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ముందుగా మన ఛానల్కి ఒక వీడియోకి ఒక్క లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. చక్కగా ఆయిల్ వేసుకున్నాను సరిపడా, కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మనకు తాలింపుకి ఏమైతే కావాలో అవన్నీ వేసేసుకోవాలి. శనగపప్పు అయితే ఒక 2 గంటల ముందు నానబెట్టేసుకోండి, చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా దోరగా వేగాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేసుకుందామండి. తాలింపులో కొంచెం వేగితే బాగుంటుంది. చూడండి, మీకు మార్నింగ్ లేవగానే చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకున్నామంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ కడిగేసి నీట్గా పెట్టుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. క్యాబేజీని ఎప్పుడూ కూడా కొంచెం మందులు ఎక్కువ కొడతారు కాబట్టి అవి వాటర్లో వేసేసి ఒక గంట పాటు కొంచెం వెనిగరు, సాల్ట్ వేసేసి కొంచెం సేపు ఒక గంట సేపు అలా నానబెట్టేసి మనం నీట్గా వాష్ చేసేసుకున్నామంటే క్యాబేజీ చాలా బాగుంటుందండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది అలా చేయడం వల్ల. క్యాబేజీ ఎప్పుడైనా సరే అలా శుభ్రం చేసుకోండి. నీట్గా శుభ్రం చేసుకున్న క్యాబేజీని అయితే నేను ఇందులో వేసేసుకున్నాను. తాలింపు వేగిపోయింది కాబట్టి ఇవి సిమ్లో పెట్టేసి కొంచెం మూత పెట్టేసి మగ్గించుకుంటే నెమ్మదిగా మగ్గుతుందనమాట. ఫ్రై అని ఆయిల్ అనేవి ఎక్కువ పట్టదండి ఇందులోను. నేను సరిపడా సాల్ట్ అయితే ఇక్కడే వేసేసుకున్నాను. కొంచెం తడి పొడిగా ఉంటుంది కాబట్టి ఫ్రై లాగా ఎక్కువ నూనె అయితే పట్టదు ఇందులో. ఆయిల్ తగ్గించి వేసుకోవచ్చు మనం. ఫ్రై అని ఆయిల్ అనుకోకూడదు. ఇలా బాగా వేగనివ్వాలండి. చూడండి, దగ్గర పడే కొద్దీ మనం వేసినంత కూడా ఉండదు, క్యాబేజీ అనేది తగ్గిపోతూ వస్తుందన్నమాట. వేగుతుంది. శనగపప్పు కూడా నానబెట్టాం కాబట్టి చాలా తొందరగా అయితే ఉడికిపోతుందండి. దానికి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా మూత పెట్టి చక్కగా ఇలా వేయించుకుంటూ ఉంటే దగ్గరకు వచ్చిన తర్వాత తీసేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ శనగపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కారం అయితే వెయ్యం మనం. పచ్చిమిర్చి మనం కారాన్ని బట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చితో కారం అడ్జస్ట్ చేసుకోవాలి. కారం వాడితే టేస్ట్ అనేది మారిపోతుంది. సేమ్ ఇలాగే ప్రాసెస్లో పెసరపప్పు కూడా వేసి చేసుకోవచ్చు. మన ఛానల్లో ఉంది, తప్పకుండా ఒక్కసారి చూడండి.
ఈ రెసిపీ ఎలా ఉందనేది మీరు కూడా ట్రై చేయండి. కనీసం వారానికి ఒక్కసారైనా ఈ రెసిపీని మనం చేసుకుని తినాలి. అప్పుడే మన హెయిర్ అనేది గ్రోత్ బాగుంటుంది. Thank you for watching.